హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సెమీ పట్టులో మరో డిజైన్ అన్నమాట. సో శారీ ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఒక బ్లౌజ్ ఓపెన్ చేసి చూద్దాం మనం. వర్క్ కూడా ఉంటుంది. నెక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా. అండ్ శారీ కలర్ వచ్చేసి మనకి wine wine and blue combination. And next combination వచ్చేసి green colour, green and blue combination, bottle green with blue combination. Work blouses అయితే వస్తాయి ఈ శారీస్ కి. సెమీ పట్టు శారీస్ అండి. సో ఇది వచ్చేసి మనకి wine and blue combination. So మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓవరాల్ జరీ అండి, ఇదంతా మనకి జరీ వస్తుంది. Next saree red and blue combination and reasonable prices అయితే పెట్టబోతున్నాము. అండ్ నెక్స్ట్ కలర్, ప్రతిదీ అన్ని కలర్స్ బాగున్నాయండి. ఏ కలర్ కా కలరే. సెమీస్ అండి ఇవి. Next colour red and blue combination. Next colour Anand blue and blue combination. And next వచ్చేసి green and blue combination. Work blouse అయితే వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి maroon and blue combination. And next colour వచ్చేసి orange and blue combination. Blouse వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, సెమీ పట్టుస్లో మరో కలెక్షన్ అన్నమాట. రీజనబుల్ ప్రైజెస్ లో మనకి శారీస్ అయితే వచ్చేసాయి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. వర్క్ చేసి ఉంటుంది అనమాట. నెక్ పార్ట్ కి ఈ విధంగా మనకి వర్క్ చేసి ఉంటుంది. సో ఇలా వర్క్ చేసి ఉంటుంది నెక్ పార్ట్ వచ్చేసి. హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది ఉంది. ఓకే, అండ్ కామ్ శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ లో ఉంటుంది. పళ్ళు వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. సో అన్ని శారీస్ కి అంతే, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, blue and wine combination. So same blouse వచ్చేసి మనకి గ్రాండ్ గా ఉంటుంది. అండ్ అదే విధంగా మనకి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్ గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి peacock blue with maroon combination. So blouse వచ్చేసి మనకి గ్రాండ్ గా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. సో ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. సో డల్ గా పడుతూ ఉండొచ్చు కానీ బయట చాలా బ్రైట్ కలర్ ఇది. సో క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్ కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి కలెక్షన్ అనేది వచ్చిందనమాట.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ, సో ఈ కలర్ కాంబినేషన్ చాలా మందికి ఇష్టం అనుకుంటా కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకో. ఓవరాల్ శారీ ఓపెన్ చేసిన చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, సెమీ పట్టులో మరో డిజైన్ అన్నమాట. సో మనకి ఇది వచ్చేసి blue sari with green blouse and green పళ్ళుకి వచ్చేసి మనకి, సారీ బార్డర్కి వచ్చేసి మనకి అవుట్ లైన్ గ్రీన్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. శారీ రీజనబుల్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఆల్రెడీ వర్క్ చేసి వచ్చేసింది. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్, హ్యాండ్స్ కి కూడా ఇలాగే వర్క్ చేసి వస్తుంది చూడండి. Okay, and colour sari colour వచ్చేసి ఇది వచ్చేసి శారీ కలర్ వైలెట్ షేడ్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా మనకి ఈ విధంగా ఉంటుంది. And next colour wine and green combination, blouse వచ్చేసి as it is work blouse, pallu. And next colour blue, blue sari. So clear గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్ కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సెమీ పట్టు శారీస్ అండి ఇవన్నీ మనకి సెమీస్ అన్నమాట. ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది అన్నిటికీ. Next wine with green, next maroon with green, maroon with green. And next వచ్చేసి పింక్ విత్ గ్రీన్. అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి red with green, red with green. And next వచ్చేసి బ్లూ విత్ గ్రీన్. వావ్, అసలు అన్ని కట్టుకుంటే పట్టు శారీస్ లాగా కనిపిస్తాయి కదా, కానీ ఇవి సెమీ పట్టు శారీస్ మన బడ్జెట్లో. సెమీ పట్టులో మరో డిజైన్ అండి. మీకు ఓపిక ఉన్నట్టు చూసుకోవడమే. ఎన్ని డిజైన్స్ అయితే తీసుకొస్తున్నామో. వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. మీరు మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా వర్క్ చూడండి, చాలా హెవీగా వచ్చింది బ్లౌజ్ బ్లౌజెస్కి. సో ఈ విధంగా హ్యాండ్స్కి అనేది మనకి వర్క్ ఇచ్చారనమాట. సో రిమైనింగ్ వచ్చేసి మనకి ఇలా బూటీస్తో ఇచ్చేసారు. అండ్ శారీ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ అండి, న్యూ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు blouse. And next colour lavender, work blouse వస్తుంది ఈ విధంగా లావెండర్. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. అన్నిటికీ గ్రీన్ కలర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఈ విధంగా గ్రాండ్ పళ్ళు అయితే ఉంది. గ్రీన్ కలర్, లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ పింక్ కాంబినేషన్ అన్నమాట. సో కల్నేత షేడ్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్, మీ అందరూ లైక్ చేసిన కాంబినేషన్ ఇది. పళ్ళు వచ్చేసి మనకి గ్రాండ్గా వస్తుందండి ఈ విధంగా.